నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. అగాధ స్థలము నుండి లేవనెత్తువాడా నీకు స్తోత్రము. అగాధ జలములను కొట్టలో కూర్చుదేవా నీకు స్తోత్రము. అక్షయుడైన దేవుని మహిమ కలవాడా నీకు స్తోత్రము. అరుణోదయమున సహాయము చేయు దేవా నీకు స్తోత్రము. అహంకారులను ఎదురించు దేవా నీకు స్తోత్రము. అనాది కాలము నుండి ఉన్నవాడా నీకు స్తోత్రము. అంతరంగములో స్థిరమైన మనస్సును కలుగజేయు దేవా నీకు స్తోత్రము. అధిక సంతోషమును కలుగజేయు దేవా నీకు స్తోత్రము. అధికముగా ఆశీర్వదించు దేవా నీకు స్తోత్రము. అడుగుడి మీకు ఇయ్యబడునని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. అడుగు ప్రతివాడు పొందుకొనునన్న దేవా నీకు స్తోత్రము. అద్వితీయ సత్యదేవా నీకు స్తోత్రము. అందరికీ ప్రభువైన దేవా నీకు స్తోత్రము. అత్యున్నతమైన ఆసీనుడగువాడా నీకు స్తోత్రము. అవసరములను తీర్చువాడా నీకు స్తోత్రము. అరచు పిల్లకాకులకు ఆహారమిచ్చు దేవా నీకు స్తోత్రము. అడుగక మునుపే అక్కరలు తీర్చువాడా నీకు స్తోత్రము. అన్ని నామముల కన్నా పైనామము గల దేవా నీకు స్తోత్రము. అగాధ జలములను వస్త్రము వలె కప్పిన దేవా నీకు స్తోత్రము. అత్యధిక ఔన్నత్యము కలవాడా నీకు స్తోత్రము. అంతరింద్రియములను కలుగజేసిన దేవా నీకు స్తోత్రము. అనాథులుగా మిమ్మును విడువనని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. అన్న వస్త్రములను అనుగ్రహించిన దేవా నీకు స్తోత్రము. అంతరింద్రియములను పరిశీలించు దేవా నీకు స్తోత్రము. అపాయముల నుండి కాపాడు దేవా నీకు స్తోత్రము. అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవా నీకు స్తోత్రము. అందరికీ పైగా ఉన్న దేవా నీకు స్తోత్రము. అందరికీ తండ్రి అయిన దేవా నీకు స్తోత్రము. అందరిలో వ్యాపించి అందరిలోనే ఉన్నవాడా నీకు స్తోత్రము. అంతరింద్రియములను హృదయమును చూచువాడా నీకు స్తోత్రము. అందరికీ బలమును అనుగ్రహించు దేవా నీకు స్తోత్రము. ఆధారము కలుగజేయు దేవా నీకు స్తోత్రము. అస్తమయమును ఉదయమును కలిగించిన దేవా నీకు స్తోత్రము.
అన్యజనముల రాజ్యములను ఏలుదేవా నీకు స్తోత్రము. అధ్యక్షుడా యేసయ్యా నీకు స్తోత్రము. అంతరిక్ష ద్వారములను తెరచువాడా నీకు స్తోత్రము. అతికాంక్షణీయుడా దేవా నీకు స్తోత్రము. అనుదినము మా భారములు భరించుచున్న దేవా నీకు స్తోత్రము. అనాదిగానున్న ఆకాశ వాహనమెక్కువాడా నీకు స్తోత్రము. అగ్ని ప్రకాశములో నుండి ఇశ్రాయేలీయులకు త్రోవ చూపించిన దేవా నీకు స్తోత్రము.